ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అలాగే వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ తొమ్మిది బుధవారం యొక్క దినఫలితాలు యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలితాల ప్రకారం అతిపెద్ద సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. వీరు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. అయితే అసలు ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు, ఎటువంటి అతిపెద్ద సంఘటనలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో మీరు రేపటి రోజున చూడబోతున్నారు, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు కదా. ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండుంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకైతే తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి విముక్తి కలిగేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. అది కూడా ఫోన్ ద్వారానే మనకైతే గురువుగారు అయితే మన సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని అయితే తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మనకి ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పిల్ల కూతురు కోల్పోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణ, చెడు ప్రయోగాలు, ఇలా ఇటు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ పరిష్కారం అయితే చూపబడండి. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. మీకున్నటువంటి సమస్యలు చిక్కుల నుండి బయటపడగలుగుతారు. ఒక్కసారి ఒక్కసారి ఆశ్రయించండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు కార్యాచరణ శక్తితో దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరు ఏ పనినైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించిన తర్వాతే పనిని మొదలు పెడుతూ ఉంటారు. అదేవిధంగా వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అనేవి కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా వీరి భుజాలపైన పడతాయి. అదేవిధంగా వీరు చిన్న వయసులోనే వీరికి కుటుంబ బాధ్యతలు ఏమిటి, ఏ విధంగా చేయాలి అనేటువంటి పూర్తి అంశాలు కూడా వీరు అర్థం చేసుకోగలుగుతారు. ముఖ్యంగా స్నేహితులను వెనకంచు వేయకుండా ఆదుకునేటువంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి చూసినట్లయితే అనుకోని సంఘటనలు మీ జీవితంలో జరగబోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.
చాలా కాలంగా మీరు ఎదురు చూసేటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అది నిరుద్యోగస్తుల విషయంలో ఒక రకమైనటువంటి అవకాశం, ఉద్యోగస్తుల విషయంలో మరొక రకమైనటువంటి అవకాశంగా ఉండబోతుంది. లేదంటే మీరు వ్యాపారాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి మరొక రకమైనటువంటి అవకాశం, లేదా విదేశాల్లో ఎవరైతే స్థిరపడాలని అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అవకాశం, మీకు మీ యొక్క కొన్ని కళలకు సంబంధించినటువంటి ఒక నైతిక విషయాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి జీవితంలో వారికి సంబంధించినటువంటి అతిపెద్ద అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అదేవిధంగా ఒకే ఉద్యోగస్థం ఉద్యోగంలో ఎవరైతే చాలా రోజులుగా స్థిరపడిపోయి ఉన్నారో వారి జీవితంలో మంచి అవకాశాలు కూడా మీకు మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రశంసలు మీకు దక్కబోతున్నాయి. అంటే మీరు మీ యొక్క పై అధికారుల చేత మంచి ప్రశంసలను పొందుకోబోతున్నారు. ఈ విధంగా ఊహించినటువంటి అతిపెద్ద సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయనే చెప్పుకోవాలి. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కానీ లేదంటే మీ యొక్క బంధుమిత్రుల్లో కానీ మిమ్మల్ని అతిపెద్ద శత్రువుగా భావించేటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని టార్గెట్ చేస్తాడు. ఒక కుట్రను చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. మీరు చేయనటువంటి ఒక తప్పుకు మీరు చేసినట్లుగా చిత్రీకరించబడతారు. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి పురుషులు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో, అదేవిధంగా స్త్రీలు పురుషుల యొక్క విషయాల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండడం అయితే చాలా మంచిది. ఎందుకంటే కనుక ఈరోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మీరు చేయనటువంటి ఒక నింద మీ పైన మోపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు తగినటువంటి జాగ్రత్తలను ఖచ్చితంగా పొందుకోవాలి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలని ఎవరైతే అనుకుంటున్నారో వారికి మీ యొక్క కుటుంబ మద్దతు అనేది లేక మీరు ఈ విధంగా ఆగిపోయి ఉన్నప్పటికీ వారికి చాలా వరకు వారికి మద్దతు కనిపించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులలో ఒకరి వల్ల మీరు గొడవల్లో తలదూర్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి విషయాల్లో మీకు తగినటువంటి జాగ్రత్తలు అయితే చాలా వరకు అవసరం. కాబట్టి ఈ యొక్క రాశి వ్యక్తులు చాలా కాలంగా నిద్ర లేనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఉపశమనం అనేది కలిగించబోతుంది. దానికోసం ఒక చిట్కా మీకు ఒక వ్యక్తి ద్వారా సూచించబడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి అనుకూల ప్రతికూల విషయాల స్వభావంగా మీకు ఈరోజు రేపు వంటి రోజున గడిచిపోబోతుంది. అదేవిధంగా మీరు యోగాతో ధ్యానంతో రోజుని ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా కూడా ఉండేలా చేస్తుంది. ఇతరులను మురిపించాలి, మరి ఎక్కువగా దుబారా ఖర్చులు పెట్టకండి. కాబట్టి ఈరోజు మీకు పిల్లలు కుటుంబ ప్రాధాన్యతను పొందబోతున్నారు. ఈరోజు మీ యొక్క ప్రేమ కలుష్యాన్ని వెదజల్లుతారు. కుటుంబం స్నేహితులకి సమయం అనేది కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మీ యొక్క మనసును ముబారకంగా చేస్తుంది. మీకు మీ యొక్క పని పట్ల విధేయత, పనులు జరిగే విధంగా చూడడంలో మీ యొక్క సామర్థ్యం మిమ్మల్ని గుర్తించి వచ్చేలా చేస్తాయి. మీ యొక్క వైవాహిక జీవితంలో గతంలో ఎన్నడూ లేన లేనటువంటి అద్భుతంగా తొలచొచ్చే విధంగా ఈరోజు మీ యొక్క జీవితంలో గడవబోతుంది. ఇక అదేవిధంగా మీరు మీ మీ రంగాల్లో విజయ పరంపరం అనేది ఎప్పుడూ కూడా కొనసాగిస్తూనే ఉంటారు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. కుటుంబ వాతావరణం అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. చతుర్థంలో చంద్రుడు అనుకూలంగా లేడు. ముఖ్య నిర్ణయాల్లో అస్థిర బుద్ధి అనేది రానియకండి. కృతిక మృగశిర నక్షత్రం వారికి శుభతార బలం అనేది ఉంది. నూతన కార్యక్రమాలు నెరవేరుతాయి. ఇష్టదేవతారాధన మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. మీరు ప్రారంభం చేయబోయేటువంటి పనుల్లో మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఫలితాలు ఉన్నాయండి. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. శుభవార్తలు వింటారు. ముఖ్యమైనటువంటి కొనుగోళ్లు చేస్తారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. మిత్రబలం అనేది పెరుగుతుంది. ఈ వార్త మీకు మానసిక శక్తిని అనేది పెంచుతుంది. పెద్దల సహకారం పూర్తిగా అందుతుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రయాణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన ఉత్తమ ఫలితాలను మీకు అందిస్తుంది. అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివనామ స్మరణ మాత్రం మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజున హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. శుభప్రదమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ యొక్క ఆర్థిక స్థితి కానీ అను అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా మీరు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని కూడా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. మీరు ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. సో చూసారు కదండి, ఈరోజు ఈ యొక్క రాశి వారికి ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.